ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జనవరి పదిన ముక్కోటి ఏకాదశి. ఆ రోజున ముక్కోటి ఏకాదశి రోజున ముప్పై మూడు కోట్ల దేవతలు భూమి మీదకి వస్తారు. అయితే ఇంతటి పవిత్రమైన రోజున ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో భర్తకు నూరేళ్ళ ఆయుష్ వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు ముక్కోటి ఏకాదశి రోజున ఈ రంగు దుస్తులను ధరించండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు దరిద్రాలు పోతాయి. దీర్ఘ సుమంగళి యాగం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇంతటి ముక్కోటి ఏకాదశి రోజు ఏ రంగు చీరను ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఏడాదిలో వచ్చే ఏకాదశులకు భిన్నమైంది ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో సకల అలంకరణ చేసుకొని ఉత్తర ద్వారం గుండా భక్తులకి దర్శనమిస్తారు. తనకు ఎంతో ప్రీతికరమైన ముక్కోటి ఏకాదశి రోజునే విష్ణుమూర్తి ముక్కోటి దేవతలతో భూలోకానికి వస్తారు. అయితే ముక్కోటి ఏకాదశి రోజున ఈ వీడియోలో చెప్పినట్టు విధంగా చేయండి చాలు, మీ కష్టాలన్నీ తీరి మీ సంపద రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున వైష్ణవ ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటారు. అయితే విష్ణుమూర్తి దర్శనం సూర్యోదయానికి ముందు చేసుకుంటే చాలా పుణ్యప్రధానమని పండితులు చెప్తున్నారు. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనంలో జన్మజన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు దర్శనం తర్వాత పూజ చేసి ఉపవాసం ఉంటే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది కలుగుతుంది. ఏడాది మొత్తంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ముక్కోటి ఏకాదశి రోజున చేసే ఉపవాసం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి స్తుతించే వారికి మోక్షం కూడా ప్రాప్తిస్తుంది. అందుచేత వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం ఐదు గంటలకు లేచి స్నానం చేసి ఆచరించాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టులు, తోరణాలు అలంకరించుకోవాలి. తలస్నానం చేసి తలుపు తెలుపు రంగు దుస్తులను ధరించాలి. పూజ మందిరంలోని విష్ణుమూర్తి పటాలకు పసుపు కుంకుమలు అలంకరించుకోవాలి. విష్ణుమూర్తికి తామర పూలు, తులసి దళాలు ఉపయోగించాలి. వైకుంఠ ఏకాదశి రోజున తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సర్వ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా కుదిరితే ఆలయానికి వెళ్ళిరండి. అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైన పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను నైవేద్యంగా సమర్పించాలి.
ఈ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే మీరు పూజలు పూర్తి చేయాలి. దీపారాధనకు ఎర్రటి ప్రమిదలను ఉపయోగించాలి. అలాగే దీపారాధనకు కొబ్బరి నూనె మాత్రమే వాడాలి. ఓం నమో నారాయణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జరిపించాలి. తద్వారా మీరు అనుకున్న కార్యాలన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉసిరి చెట్టును తాకి నమస్కరిస్తే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఎందుకంటే ఉసిరి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఆ చెట్టును తాకినా, ఆ చెట్టుకి పూజ చేసినా ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. ఏ దేవుని పూజించినా మంత్రాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో విష్ణు అనుగ్రహం పొందడానికి ముక్కోటి ఏకాదశి రోజున ఓం నమో భగవతాయ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. దీనివల్ల భగవంతుడు త్వరగా సంతోషిస్తాడని నమ్ముతారు. తద్వారా మీకు డబ్బును లోటు లేకుండా ఉంటుంది. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. మీ ఆర్థిక సమస్యలు తీరాలంటే అరటి చెట్టు ముందు నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల భగవంతుడి అనుగ్రహం మీపై ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. విష్ణు అనుగ్రహం కోసం అరటి చెట్లను పూజించడం శుభప్రదంగా భావిస్తారు. విష్ణువును పూజిస్తే లక్ష్మీదేవి కృపకు పాత్రులవుతారని అవుతారని హిందూ పురాణాల్లో చెప్పబడింది. విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి ముక్కోటి ఏకాదశి రోజున పసుపు బట్టలు, ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. పసుపు ఎరుపు బట్టలు ధరించి పూజించే వ్యక్తి విష్ణువుకు ప్రసన్నం చేసుకుంటాడని నమ్ముతారు. ఎందుకంటే ఎరుపు పసుపు రంగులు విష్ణువుకి ఇష్టమైన రంగులు. మత గ్రంథాల ప్రకారం ఎరుపు పసుపు బట్టలు ధరించి నుదుటిపై పసుపు తిలకం పెట్టుకొని విష్ణువును పూజించడం ద్వారా విష్ణువు అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటుందని జ్యోతిషులు నమ్ముతున్నారు. అందుకని చెప్తున్నారు. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే ఎన్నో సమస్యల నుంచి బయటపడడమే కాదు, జన్మజన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. విష్ణుమూర్తి పూజలో పసుపును ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. అందుకే ఆ రోజున మీరు పసుపు లేదా పసుపు రంగు కాయదానాలను కూడా దానం చేయొచ్చు. దీంతో విష్ణుమూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. అలాగే భక్తులు బాధలన్నిటినీ విష్ణుమూర్తి పోగొడతాడని నమ్ముతారు. అలాగే మీ ఆర్థిక స్తోమత మేరకు పేదలకు వస్తువులను దానం చేస్తే చేయండి. దీంతో మీ సంపద అనేది పెరుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజున అన్నం ఎందుకు తినకూడదు అంటే, విష్ణు పురాణం ప్రకారం మురు అనే రాక్షసుడు దేవతలను ఇబ్బంది పెట్టడంతో వాళ్ళంతా తమను రక్షించమంటూ విష్ణుమూర్తిని వేడుకున్నారట. దాంతో స్వామి అతన్ని అంతం చేయడానికి సిద్ధమయ్యాడట. అది తెలిసిన అసురుడు సముద్ర గర్భంలో దాక్కోవడంతో విష్ణుమూర్తి కూడా ఓ గృహలోకి వెళ్ళి నిద్రిస్తున్నట్లుగా నటించాడట. దాంతో ముర బయటకు వచ్చి స్వామిని సంహరించేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో మహాలక్ష్మి శక్తి రూపంలో వచ్చి అతన్ని వధించిందట. స్వామి సంతోషించి ఆ శక్తికి ఏకాదశి అనే పేరు పెట్టి ఏదైనా వరం కోరుకోమన్నాడట.
మురను సంహరించిన రోజున ఉపవాసం ఉన్న వారి పాపాలను పోగొట్టమంటూ ఆ శక్తి వేడుకోవడంతో స్వామి తదాస్తు అనడంతో పాటు వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని వరమిచ్చాడట. అప్పటి నుంచి వైకుంఠ ఏకాదశిని జరుపుకోవడం మొదలుపెట్టారని అంటారు. మురాసురుణ్ణి సంహరించే సమయంలో అతడు బియ్యంలో దాక్కోవడం వల్లే ఉపవాసం ఉండాలనే నియమం వచ్చిందని చెప్తారు. ఈ రోజున ఉపవాసం చేయడం వల్ల మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుందని విష్ణు పురాణం చెబుతుంది. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాసం శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. వైకుంఠంలో శ్రీమన్నారాయణ దర్శనం కోసం ముక్కోటి దేవతలు ఉత్తర ద్వారం వైపు వస్తారు. అప్పుడు శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారం వైపు వచ్చి ముక్కోటి దేవతలకు దర్శనమిస్తాడట. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిలు తెరుచుకొని ఉంటాయని, వైష్ణవాలయాల్లోనికి ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనం వేచి ఉంటారు. ఈరోజు విష్ణు అవతారంలోని దేవుడు దర్శనం చేసుకుంటే ఏడాది మొత్తం విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోగతి సాధిస్తారని పురాణాల్లో చెప్తున్నారు. తెలుసుకున్నారు కదండి ముక్కోటి ఏకాదశి రోజున ఏమేమి పనులు చేయాలి, ఏ చీర కట్టుకోవాలి, ఎలాంటి పనులు చేస్తే మన కష్టాలన్నీ దూరం అయిపోయి సంపద రెట్టింపు అవుతుందో. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.